మా మా చిన్న పాప చేసే అల్లరి చూడండి ఫ్రెండ్స్. మా ఇద్దరి పిల్లల మధ్య కూర్చొని పెద్దల మధ్య వాళ్ళ అన్నం తీయకుండా తినియకుండా ఎట్ట చేస్తుందో నాకేం నత్తొస్తుంది. తోప్ తోప్ తో కన్నమ్మి ఈ ఈ అగ చూడండి, పోయి వాళ్ళ ప్లేట్లలో అన్నం అంతా పడేస్తుంటుంది. వాటర్ పోగొట్టింది, వాటిని అలికింది కొంచెంసేపు. కన్నమ్మి అగో మళ్ళీ పోతుంది వాటర్ దగ్గరికి. చూడండి, రోజు నాకు ఇదో అసలు టార్చర్ అయిపోతుంది వీళ్ళతోటి. వీళ్ళకి అన్నం పెట్టే టైంకి నాకు చుక్కలు చూపిస్తారు.
నేను ఎక్కడ చూపిస్తున్నా?
మీరు కాదు నాన్న, పడేస్తుంది పడేస్తుంది. చెల్లె బాటిలే నాన్న, ఇంకా ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ ఉంది.
ఏ
Kannamma, your bottle here, drink. రావట్లే. ఇగో ఆ పెట్టుకో ఆ పెట్టుకో. ముగ్గురు పిల్లలతోటి అసలు ఒక గంట సేపు డిన్నరు. సబ్స్క్రైబ్ చేయమని చెప్పు చామా.
సబ్స్క్రైబ్ చేయండి.
ఎవరిది, ఏ ఛానలు పేరు, ఛానల్ పేరేంటి?
ఛానల్ పేరు Sri Varalakshmi YouTube channel.
Sri Varalakshmi Raju. చూడండి అగో వచ్చింది వచ్చింది. అయితే అగ్గో రాక్షసి రాక్షసి. ఈ ముగ్గురితోటి నాకైతే చూడండి చూడండి అల్లరి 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 వద్దంటు. అగోగో మరీ ఈమె దగ్గర అయితే అసలు రుబాబు చేస్తుంది, రౌడీదైంది, పెద్ద రౌడీదైంది. ఇలాంటి రౌడీ మీ ఇంట్లో కూడా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. అయిపోయిందా నాన్న? టుడే ఏం కర్రీ మనది?
Ladies finger.
ఎట్టుంది, నచ్చిందా? కన్నమ్మి కన్నమ్మలో లుక్ ఎట్ మీ.
ఫ్రెండ్స్, ఈరోజు ఫాస్టింగ్ అనుకున్నా, కానీ మమ్మీ నన్ను
కాదు నాన్న, ఫాస్టింగ్ ఎందుకు చేస్తావు చెప్పు? నైట్ టైం ఫాస్టింగ్ అని ఎవరు చెప్పారు నీకు? మరి తెలియనప్పుడు ఉండొద్దు. నువ్వు ఉన్నదే బక్కగా, మళ్ళీ ఫాస్టింగ్ చేసి ఇంకా సన్నగా అయిపోతావు. వద్దు నాన్న, వద్దని మీరైనా చెప్పండి ప్లీజ్, వినట్లేదు. కన్నమ్మలో అన్నం పోగొట్టింది. ఇక చూడు మౌత్ ఇక అలుకుతుంది అన్నాన్ని. వాకర్లో కూర్చోబెడితేనే అస్సలు ఉండట్లేదు. అసలు ఎంత బలవంతంగా కూర్చోబెడదామన్నా కూడా సపోర్ట్ చేయట్లేదు, అస్సలు కూర్చోవట్లేదు వాకర్లో.
దాని సపోర్ట్
నానా అక్కది అయిపోయింది, నీదే లాస్ట్. చెల్లెది కూడా అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయమని చెప్పు.
Like.
Share చేయండి, కామెంట్ చేయండి.
Please support me.
Please support me.
Please my mom support అన్నది.
కన్నంలో కన్నమ్మ ఇంకా the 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 ఈ ఎక్కువ ఈ డ్రెస్ మీదే ఉంటుంది కదా, అదేందో ఈ డ్రెస్ వేసినప్పుడే వీడియో తీయాల్సి వస్తుంది. అగో ఎట్టగ పడుతుంది చూడు వాటర్ దానియకుండా. అసలు రాక్షసిది అయింది. ఇంటికి చిన్న కూతురు అనే కానీ అమ్మో రా. అయ్యో సీసామా ఉందా, పగిలిపోయిందా?
ఉందిలే పలగ.
కన్నమ్మ దెబ్బ. అజ్జోయ్ కన్నమ్మి, నీకు తినిపిస్తున్నా నాన్న, నువ్వు తినొచ్చు కదా. కంట్లో గుచ్చుకుంటుంది. కన్నమ్మి లుక్ ఎట్ మీ. ఇంకా కన్నమ్మ అసలు ఈ రాక్షసి. కన్నమ్మ అన్నం పోతుంది, తప్పు, అన్నం పోవద్దు. శ్యామ ప్లీజ్ శ్యామ, ఫాస్ట్ ఫాస్ట్ తిను.
అన్నం.
ఏరుకొని తింటుంది చూడండి. అంటారుగా పెద్దోళ్ళు, వాళ్ళు ఏరుకొని తిన్న ఏడు మెతుకులే ఏనుగంత బలం అని. రౌడీ రౌడీది చిన్న నా కొడుకు రౌడీది. కన్నమ్మలో సే హాయ్ అమ్మి, look at me, hi hi say hi hi చెప్పు చెప్పు నాన్న హాయ్. సబ్స్క్రైబ్. షాంపెట్టు షాంపెట్టు the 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 అమ్లో ఇక
వాటర్ కన్నా పోతుంది.
పోతుంది నాన్న, తీసుకెళ్ళాగో పోతుంది పోతుంది పోతుంది. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. పిల్లలతోటి నేను చాలా ఇబ్బంది పడుతున్నా, కానీ అయినా వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తా. ముందు వీళ్ళ అల్లరి తట్టుకోలేకపోతున్నా నేను. అగో అగో పోతుంది ఎక్కడికో, అసలు రౌడీదయింది.
మా స్పూన్ రావట్లే.
ఇంకా పోతుంది చిన్నగా ఎక్కడికో, కిచెన్లోకి వెళ్తుంది. కన్నంలో ఈ.
మా స్పూన్తో రావట్లే.
Okay friends, bye. Please support me.
మా స్పూన్తో రావట్లే. మా స్పూన్.